देश को बचाओ,
मोदी को हटाओ।
अरे किसान को बचाओ, अरे कृषकों को बचाओ,
मोदी को हटाओ। मोदी को हटाओ।
मोदी को हटाओ, अरे देश के बचाओ,
किसान को बचाओ। मोदी को हटाओ।
జరిగినటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా మనము ఆలేరులో ఈ యొక్క సమ్మెను నిర్వహించుకుంటున్నాం. ఈ సమ్మె ఉద్దేశము మనము ఏవైతే లేబర్ కోడ్లను 44 చట్టాలను సాధించుకున్నామో ఆ 44 చట్టాలను 4 కోడ్లుగా కుదించి ఇవాళ కార్మికులను వంచడానికి మోడీ తీసుకొచ్చిన ఈ 4 కోడ్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని, అట్లానే మనం ఏదైతే మేడే సందర్భంగా మన చికాగో నగరంలో చచ్చిపోయిన అమరవీరులు మన చికాగో నగరం సాక్షిగా ఏదైతే 8 గంటల పని దినాన్ని సాధించుకున్నామో ఆ 8 గంటల పని దినాన్ని కొనసాగించాలని మోడీకి తెలియజేస్తున్నాం. నిజంగా మోడీ, నువ్వు చెప్పుకుంటుంటావు అప్పుడప్పుడు, నేను ఛాయవాలాను, నేను పేదవాడిగా వచ్చినాను, నేను పేదవాళ్ళ కోసమే బ్రతుకుతానంటున్నావు. ఇలా ఎవరి కోసం బతున్నావో దేశానికి తెలిసిపోతుంది. ఆదాని, అంబానీ, మోడీ ఇలాంటి వాళ్ళకి ఇస్తున్నావు. ఆ రోజు బిచ్చవాళ్ళలాగా ఓట్లాడుకొని పోయినావు, ఈ రోజు మమ్మల్ని బిచ్చవాళ్ళని చేయడానికి ముందుకు వచ్చినావు. అందుకే మోడీ, నీకు గుణపాఠం తప్పదు. కార్మికుల చట్టాలను ఈ 4 కోట్లను వెంటనే రద్దు చేయాలి, లేకపోతే నీ పతనం తప్పదని మేము కార్మిక సంఘాలుగా అందరం కూడా చెబుతున్నాం. రాబోయే కాలంలో నువ్వు ఈ కోడ్లను రద్దు చేయకుంటే, కార్మికులను వంచించ చూస్తే ఈ బలంగా ఏర్పడి నిన్ను దించడానికి ప్రయత్నం చేస్తామని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
వందనాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సమ్మె చేసినటువంటి కార్మిక సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా జేజేలు తెలియజేస్తూ, ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి 4 లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ సమ్మెకు దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, అదే మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశకు పయనిస్తుంది. అందులో భాగంగానే మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నో గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థలను ప్రైవేటు పరం చేయడం కోసమే ఆదాని, అంబానీ లాంటి బడా భూస్వాములకు, బడా వ్యాపారవేత్తలకు అంటగట్టడం కోసమే అవి ఈ రోజు ఈ ప్రైవేటీకరణ చేయడం కోసం ఈ రోజు మోడీ ప్రభుత్వం పూనుకున్నది. కావున ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ రోజు మనము పోరాడినప్పుడే మన యొక్క లేబర్ చట్టాలను కాపాడగలుగుతాం. అదేవిధంగా ఈ రోజు తెలియజేసింది ఏంటంటే, ముఖ్యంగా ఈ రోజు పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప. ముఖ్యంగా ఈ రోజు మనం పోరాడకుండా మన బానిస సంఖ్యలు తప్పించుకోలేం. మనం ఎక్కడైతే పని చేస్తున్నామో ఆ పని చేసే కాలం దగ్గరనే మనం బానిసగా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ బానిసత్వాన్ని తెగించుకొని ముందుకు పోయినప్పుడే మన కార్మికులు ఉన్నటువంటి మనం ముందుగా మన యొక్క హక్కులను, మన యొక్క జీతాలను, మన యొక్క సర్వ హక్కులను కూడా కాపాడగలుగుతాము. ఆ కాపాడుకున్నాడే ఈ కార్మిక సంఘాలు కానీ కార్మికులుగా మనం అందరము నిలబడగలుగుతాం, కలవడబడతాం. ఐక్యంగా ఉద్యమించినప్పుడే ఈ యొక్క కార్మిక సంఘాన్ని ముందు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ సార్వత్రిక సమ్మెలో మీరందరూ పాల్గొనాలని, అదేవిధంగా ఈ రోజు 4 చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలకు మనము ఉపసంహరించుకున్నంత వరకు కూడా ఐక్యంగా పోరాడాలని ఉద్యమిస్తామని మనం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.